హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పెన్షన్ కానుకకు సంబంధించి ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పుకుందాము. మనకి అందరికీ తెలిసిన విషయమే, ఈసారి మనకి పెన్షన్ పంపిణీ అనేది రెండు విధాలుగా అయితే చేపట్టడం జరిగింది. మనకి ఎలక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి కదా, దానికి సంబంధించి మనకి ఈ విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అందులో మొదటిది మనకి తెలిసిందే డీబీటీ, అయితే ప్రత్యక్ష నగదు బదిలీ, అంటే డైరెక్ట్గా మనకి నగదుని పెన్షనర్ల యొక్క అకౌంట్లోకి బదిలీ చేయడం జరుగుతుంది. రెండవది డోర్ టు డోర్ పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఎవరికి ఏ విధంగా జరుగుతుంది అనేది విషయం చేయడం జరుగుతుంది. డోర్ టు డోర్ పెన్షన్ పంపిణీ ఎవరికైతే చేస్తారో వాళ్ళకి ఎప్పటిలాగానే ఇంటికి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. బ్యాంక్ అకౌంట్లో జమ చేయబడే వారికి సంబంధించి కొన్ని ఆల్రెడీ తెలిసే ఉంటాయి, కొన్ని విషయాలు అయితే చెప్పదలుచుకున్నాను. అందులో మొదటిది ఎవరికి బ్యాంక్ అకౌంట్లో పడుతుందనే లిస్ట్ అయితే మనకి రావడం జరుగుతుంది. తర్వాత 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖుల్లో అకౌంట్లో పడిన తర్వాత ఏ అకౌంట్లో పడింది, ఏ బ్యాంక్లో పడింది, ఏ రోజున పడింది అని చెప్పి మనకి ట్రాన్సాక్షన్ లిస్ట్ కూడా ఇవ్వబోతున్నారు. సో ఎవరికైనా సందేహం ఉన్నట్లయితే ఆ బ్యాంక్ అకౌంట్ ద్వారా మనం తెలుసుకుని డైరెక్ట్గా బ్యాంక్కి వెళ్ళి తీసుకోవచ్చు. లేదంటే మనకి ప్రతి ఊర్లలో బ్యాంకింగ్ కరస్పాండెన్స్ అంటే బీసీ పాయింట్లు ఉంటాయి. అంటే ఆధార్ నెంబర్కి లింక్ అయ్యి ఉంటే మనము ఆధార్ ద్వారానే బయోమెట్రిక్ వేసి డబ్బులు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో మనకి దూరంగా ఉండే బ్యాంకులకి వెళ్ళే బదులు ఊళ్ళోనే ఈ విధానం ద్వారా మనము తీసుకోవచ్చు చాలా సులువుగా. ఎవరికైతే బ్యాంకింగ్ పాయింట్స్ అంటే బీసీ పాయింట్స్ అందుబాటులో లేవో మరొక విధానం ద్వారా, అంటే కొంతమంది మనకి మొబైల్ ఏటీఎం, ఆధార్ ఏటీఎం అని చెప్పేసి డైరెక్ట్గా మన ఇంటికి వచ్చే అదే వేలిముద్రతో తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. సో బీసీ పాయింట్లు కానీ ఇట్లా మొబైల్ ఏటీఎమ్స్ ఎవరికైతే అందుబాటులో లేవో వాళ్ళకి ఏటీఎం కార్డులు ఉంటే ఎవరి ద్వారానైనా సరే మనం ఏటీఎం కార్డుల ద్వారా తీసుకోవచ్చు. సో ఏ ఆప్షన్ లేనప్పుడు చివరిగా మనం చేసేది బ్యాంకుకి వెళ్ళి మాత్రమే తీసుకోవాలి కదా. బ్యాంకుకి వెళ్ళి తీసుకోవాల్సి వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి ఈ రోజుల్లో ఇప్పటి వరకు కూడా మనకి డైరెక్ట్గా అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది కదా ఇంటికే వచ్చి. ఇప్పుడు అకౌంట్లో పడుతున్నాయి అంటే చాలా మటుకు పెన్షనర్స్ చాలా కాలం వాడని వాళ్ళు ఉంటారు అకౌంట్ అనేది. సో కాబట్టి ఆ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్లో ఉండే అవకాశం ఉంటుంది కదా, అంటే ట్రాన్సాక్షన్ జరగకపోయే అవకాశం ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి తీసుకునేటప్పుడు యాక్టివ్లో లేదు, మీ అకౌంట్ హోల్డ్లో ఉంది, మళ్ళీ యాక్టివ్ చేసుకోండి అని చెప్పే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళేటప్పుడే మీ పాస్బుక్ తీసుకొని వెళ్తారు కదా, బ్యాంక్ పాస్బుక్ తీసుకొని వెళ్ళేటప్పుడే మీరు ఆధారు వీలైతే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా తీసుకొని వెళ్ళినట్టయితే ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్లో ఉంటే దాన్ని మరలా మనకి యాక్టివ్లో చేసే అవకాశం కూడా ఉంటుంది. సో యాక్టివ్ చేసుకోవడము, డబ్బులు తీసుకోవడం ఒకేసారి జరిగిపోతుంది. లేదు అంటే మరలా ఒకసారి యాక్టివ్ చేసుకోవడం మరొకసారి ఇట్లా మనకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది. కాబట్టి ఊళ్ళో ఉంటే బీసీ పాయింట్ని మనం యూజ్ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంటికే వచ్చి ఆధార్ ద్వారా పెట్టే అవకాశం ఉంటుంది, అలా కూడా ఇబ్బంది ఉండదు. లేదంటే ఫైనల్గా బ్యాంక్కి వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళినప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే యాక్టివ్లో ఉందో లేదో మనం తెలుసుకోవడం కూడా ఒకేసారి జరిగిపోతుంది. యాక్టివ్ లేకపోతే యాక్టివ్ చేసుకోవడము, డబ్బులు తీసుకోవడం కూడా అంతా అయిపోతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.